Hi, welcome to Seethu vlogs. ఈరోజు మనం పప్పుచారు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ కందిపప్పుని వాష్ చేసుకొని కుక్కర్లో నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపును వేసి కుక్కర్పై మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు స్టవ్ పై పెట్టాలి. ఇక్కడ నేను పప్పుచారులోకి టమాటాలు 2, వంకాయలు 2, ఒక దోసకాయ, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం మునక్కాయలు తీసుకున్నాను. చింతపండును కూడా నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఒక విజిల్ వచ్చిన తర్వాత మనము ఒక 2-3 మినిట్స్ సిమ్లో పెడితే పప్పు మొత్తం ఉడికిపోతుంది. మేము ఇలానే పెట్టుకుంటాం. ఇప్పుడు నేను ఇక్కడ వంకాయలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నాను. దోసకాయలు సన్నగా కట్ చేసుకున్నాను. మిర్చి ఇంకా టమాటా అన్నీ కట్ చేసి ములక్కాయలు రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ పోసి దాంట్లోకి ముందుగా జీలకర్ర, ఆవాలు వేయాలి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత కొన్ని ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో దోసకాయ ముక్కల్ని వేసుకున్నాను. అండ్ టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇదంతా మొత్తం ఒకసారి కలుపుకొని దీంట్లోకి ములక్కాయలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపుని వేసుకోవాలి. కాసేపు మూతను పెట్టుకొని ఉంచుకోవాలి. కొద్దిసేపు తర్వాత వీటిలోకి కారం, కొంచెం సాల్ట్ను వేసుకొని బాగా కలుపుకోవాలి. మళ్ళీ కొద్దిసేపు మూతను పెట్టి కాసేపటి తర్వాత అవి మగ్గే వరకు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం తీసుకొని దీంట్లో వేసుకోవాలి. పప్పు చూడండి, ఒక విజిల్కే ఎలా ఉడికిపోయిందో. ఇంతే, ఇలా స్పూన్తో అనుకుంటే అది మొత్తం మెత్తగా అయిపోతుంది. ఇక్కడ పులుసు మరుగుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం పప్పును వేసుకోవాలి.
ఒకసారి కలుపుకొని మనకి ఎంత కావాలో అంతవరకు వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మనం దీంట్లోకి సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్ల సాల్ట్ వేసుకున్నాను. కొంచెం చక్కెరను కూడా వేసుకుంటున్నాను. దీనివల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, పుల్లగా కూడా రాదు. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం దీంట్లో వేసిన వెజిటేబుల్స్ అన్నీ ఉడికే వరకు ఇలా పప్పును మరిగించుకోవాలి. ఇవన్నీ ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, వేడి వేడి పప్పుచారు రెడీ. సరే, ఇలా వెజిటేబుల్స్తో మీరు కూడా పప్పుచారు చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. Thank you for watching this video. Bye bye.